భారత్ మాతాకి జై. అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న బండారు సునీల్ కుమార్ వాళ్ళ నాన్నగారు చనిపోతే ఆ అబ్బాయికి ఆ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అయితే కాలక్రమంలో తర్వాత క్రిస్టియన్ మతంలోకి మారి, ఆ క్రిస్టియన్కి సంబంధించిన మతంలోకి, మా మతంలోకి చేరండి అని చెప్పేసి అనేక చోట్ల ఆ అబ్బాయి మత ప్రచారం నిర్వహిస్తూ మా మతంలోకి చేరండి అని చెప్పేసి బలవంతం చేయడం జరుగుతుంది ప్రజలను. రీసెంట్గా జూలై 27వ తేదీ నారాయణపురం, అనంతపురం రూరల్లో నారాయణపురం గ్రామంలో ఆ మత ప్రచారం చేస్తూ అక్కడ ఉన్న మన హిందూ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మా మతంలోకి చేరండి అని చెప్పేసి సునీల్, సునీల్ వాళ్ళ అమ్మ, తర్వాత కొంతమంది క్రైస్తవులు బైబిల్స్ పట్టుకొని మా మతంలోకి చేరండి అని చెప్పేసి బలవంతం చేయడం జరిగింది. దీన్ని ఆ గ్రామస్తులు మొత్తం కూడా అడ్డుకొని వాళ్ళందరినీ అక్కడి నుంచి తన్ని తరిమేయడం జరిగింది. అయితే విషయం ఏంటంటే, ఒక ప్రభుత్వ ఉద్యోగి, మున్సిపల్ ప్రభుత్వ ఉద్యోగి మత ప్రచారం కాబట్టి ఈ నేరం కింద ఇతని గారు చనిపోతే ఆ ఉద్యోగం వచ్చింది కాబట్టి ఆ ఎస్సీ హోదాను రద్దు చేస్తూ క్రిస్టియన్స్గా మారినారు కాబట్టి ఆ క్రిస్టియన్స్ను బీసీల కింద వర్తిస్తుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఫ్యామిలీని బీసీలుగా సర్టిఫికేట్స్, కుల ధృవీకరణ పత్రం మంజూరు చేయాలని చెప్పేసి ఈరోజు జరిగిన గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి విన్నపం చేయడం జరిగింది. భవిష్యత్తులో ఏ ఒక్కరు కూడా, ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇలా మత ప్రచారం చేస్తూ మా మతంలోకి చేరండి అని చెప్పేసి ప్రోద్బలం, వాళ్ళ యొక్క ప్రోద్బలంతోనో లేకపోతే ఏదో ఆశ చూపో ఇట్లా కనుక మీరు ప్రవర్తిస్తే తప్పకుండా మీ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. జై భారత్.